ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనము. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనను సంతోషము కలగన అతడు కీర్తనలు పాడవలెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యాకోబు భక్తుడు ఇక్కడ ప్రాముఖ్యమైన సంగతి మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమలు సంభవించినప్పుడు ప్రార్థన చేయవలెను అనగా శ్రమలు వచ్చినప్పుడు మాత్రమే ప్రార్థించవలనని కాదు, అన్ని సమయములలో ప్రార్థన చేయవలనని భావము. శ్రమలు కష్టములు సంభవించినప్పుడు మరి ఎక్కువగా మొరపెట్టవలెను. ఎందుకంటే మన దేవుడు శ్రమలలో నుండి విడిపించువాడు. దావీదు మహారాజు శ్రమలలో ఎక్కువగా ప్రార్థించినట్లు, ఆయన మొరపెట్టినట్లు మనము చూడగలం. కీర్తనలు ఇరవై రెండవ కీర్తన పదకొండవ వచనములో శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడునూ లేడు, నాకు దూరముగా ఉండకుమని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. అలాగనే కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన ఆరవ వచనములో ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలు అన్నిటిలో నుండి అతన్ని రక్షించెనని వ్రాయబడి ఉన్నది. గమనించండి ప్రియులారా, ఇక్కడ దావీదు తనకు కలిగిన శ్రమలలో దేవుని సన్నిధిలో ఎంతగానో విధేయుడై ఆయన మొరపెట్టుచున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా కీర్తనలు నలభైవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు గమనిస్తే, యెహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపా సత్యములు ఎన్ ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయం అధైర్యపడి ఉన్నదని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ విధముగా శ్రమలలో నుండి దావీదు మహారాజును దేవుడు విడిపించినట్లే పౌలు సీలలను కూడా చూడగలము. అలాగనే సంఘ చరిత్రలోనూ మనం గమనించవచ్చు. హన్నా ఆత్మను కుమ్మరించి ప్రార్థించగా తాను ఆశీర్వదించబడినట్లుగా చూడవచ్చు. సంఘము అత్యాసక్తితో ప్రార్థించగా సంకెళ్ళు ఊడిపోయెను. మరి మీ యొక్క లేక నా యొక్క ప్రార్థన ఎలాగున్నదో మనము పరిశీలన చేసుకునవలేను. శ్రమలలో ప్రార్థించి విడుదల పొందుట మంచిదే గాని అన్ని సమయంలో అందరి కొరకు ప్రార్థించుట దీవెనకరము.
ప్రార్థన చేసిన మనకు నెమ్మది, మంచి ఆరోగ్యము చేకూరగలదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.